ఒక పది నిమిషాలు అయిపోతుంది.
ఇది దాదాపు ఎన్నికల కన్నా ముందు నాలుగు సంవత్సరాలు చెప్పినాం. ఒకటే మాట చెప్పినాం ఏంటంటే, నా పుట్టిన వయసు దృష్టి పెట్టుకుని పది సంవత్సరాలు ఖచ్చితంగా ఈ కార్యక్రమం ఎన్నికల గెలుపోవటంతో సంబంధం లేకుండా చేస్తామని చెప్పినాం. ఓడిపోయినాక చేసినా గెలిచినాక కూడా చేస్తున్నాం. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అలాగే రెండు రోజులు అలాగే ఎన్నికలకు సంబంధం లేకుండా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎవరెవరైతే అంటే ఈ రంజాన్ పండుగ సందర్భంగా చాలామంది ముస్లిం అక్క చెల్లెళ్ళు వాళ్ళకి ఏంటంటే పండుగ చేసుకుందాం అంటే కొందరికి వెసులుబాటు డబ్బులు ఉండే వాళ్ళకు ఆసరాగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. వాళ్ళు కూడా పండుగ నాడు సంతోషంగా ఉండాలని ఒక కార్యక్రమంతో చేస్తున్నాం. బియ్యంతో పాటు అన్ని సరుకులు ఇచ్చాం. తప్పకుండా ఈ కార్యక్రమం అవుతాయి.
అవసరమైన సరుకుల్ని కూడా ఇస్తున్నాము. అమ్మ, ఇది ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పిండ్రు, ఆయన ఉన్నంత కాలం ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఇలాగే కానుకలు అనేటివి అందిస్తామని చెప్పేసి. ఈ పవిత్ర రంజాన్ మాసంలో దాదాపుగా ముస్లిం కుటుంబాలన్నీ కూడా ఫిత్రా దానాలు అనేటివి చేస్తారు. అలాగే మీరందరూ కూడా ఆనందంగా పండుగ జరుపుకోవాలి, అలాగే మేము ఇస్తున్న ఈ చిరుకానుక తీసుకోవాలి అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. ఇంతకుముందు అంటే ప్రేమ్ సాగర్ రావు గారు తను గెలిచినప్పటి నుండి ప్రజలందరి సంక్షేమం కోసమే పనిచేస్తున్నారు. ముందుగా ఆయన రోడ్ల మీద దృష్టి పెట్టి ప్రతి దగ్గర కూడా రోడ్లు బాగు చేయించడం అనేది చేస్తున్నారు. అలాగే తాగునీళ్లకు సాగునీళ్లకు కూడా ఇబ్బంది అనేది రాకుండా ప్రతి దగ్గర కూడా, అంటే ఎవరికి కూడా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి తాగునీటి సంబ తాగునీటికి సంబంధించిన సమస్యలు ఏర్పడకుండా, అలాగే వ్యవసాయదారులకు సాగునీళ్లకు కూడా ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఏ మంచి ప్రభుత్వం అయినా కూడా ప్రజా సంక్షేమం కోసం పనిచేయడానికి ముందుగా విద్య, వైద్యం ఈ రెండింటి మీద దృష్టి అనేది పెట్టాలి. మన ప్రేమ్ సాగర్ రావు గారు ఇంతసేపు మన సోదరి మన చెప్పింది వైద్యం గురించి. మంచిర్యాలలో ఒక ఆరు వందల పడకల ఆసుపత్రి అనేది నిర్మిస్తున్నాం. ఎవరు కూడా హైదరాబాద్కో ఇంకెక్కడికో వరంగల్కో పోకుండా, కరీంనగర్కో పోకుండా ఇక్కడున్న ప్రజలందరికీ మన ఊర్లోనే, మన మంచిర్యాలలోనే మంచి వైద్యం అందించే విధంగా ఒక పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనేది కట్టుకుంటున్నాం ఇప్పుడు. అలాగే విద్య విషయంలో కూడా ప్రతి ఒక్కరికి, అంటే పిల్లలకి ఇక్కడ మనం దండేపల్లి మండలంలోనే ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది కూడా కట్టుకుంటున్నాం, రెబ్బనపల్లి గ్రామంలో కట్టుతున్నాం. దాంతో కూడా ఎంతో మంది పేద పిల్లలందరికీ కూడా విద్య అనేది ఉచితంగా అందించడం కోసం ఈ పనులనేటివి చేస్తున్నారు.
అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతి పేద కుటుంబానికి వాళ్ళ సంక్షేమం కోసం కూడా పనులు అనేటివి చేస్తుంది. ఈ సంవత్సరం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అనేటివి అందించడం జరుగుతుంది. అలాగే ఎవరైనా చదువుకొని నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి ప్రభుత్వం మూడు లక్షల వరకు సహాయం అందించడం కోసం ముఖ్యంగా బీసీలకు, మైనార్టీలకు, ఎస్సీ ఎస్టీల కోసం ఒక పథకం అనేది ప్రవేశపెట్టిండ్రు. దానికి ఇప్పుడు అప్లికేషన్స్ కూడా తీసుకుంటున్నారు. ఏప్రిల్ ఐదో తారీఖు వరకు, ఏప్రిల్ ఫిఫ్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే పేదింట్లో ఉన్న మహిళలకు ఇబ్బంది అనేది కావద్దు అని చెప్పేసి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అందిస్తున్నాం. అలాగే బస్సులలో మనం ఏదైనా దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినప్పుడు ఆ డబ్బులు అనేటివి లేకుండా జీరో టికెట్ మీద మహిళలందరికీ కూడా ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని అందిస్తున్నాం. అలాగే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. ఇవన్నీ ప్రభుత్వం అందించే పథకాలతో పాటు మన స్థానికంగా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడున్న ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రావద్దు అని చెప్పేసి ఆయన పనులు అనేటివి చేస్తున్నారు. ముఖ్యంగా మీ అందరికీ నేను ఇంకొక విషయం చెప్పాలి. నా ఆరోగ్యం బాగాలేక చాలా కాలం నుండి నేను రాలేదు బయటికి. మీరందరూ కూడా ప్రేమ్ సాగర్ రావు గారిని పెద్ద ఎత్తున భారీ మెజార్టీతోని అరవై ఆరు వేల పైచిలకు మెజార్టీతో గెలిపించిండ్రు. మీ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.